Praise Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనం తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషం ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025 సంవత్సరము నవంబర్ నెల 22వ తారీఖున తండ్రిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానమును పంపినారు. అదేమనగా 2వ తిమోతి 4వ అధ్యాయము 17వ వచనంలో ఇలా వ్రాయబడింది: ప్రభువు నా ప్రక్కన నిలిచి నన్ను బలపరిచెను. అవును, తండ్రిన దేవుడు వాక్య రూపంలో మనకి బలాన్ని ఇస్తున్నారని వాక్య రూపంలో తెలియజేస్తున్నారు. ఈ వచనం ప్రకారం సువార్తను పూర్తిగా ప్రకటించడానికి మరియు అన్యజనులందరూ దానిని వినడానికి అపోస్తులుడైన పౌలు ప్రక్కన నిలబడి ఆయనను బలాన్ని ఇస్తున్నాడని వాక్య రూపంలో తెలియజేస్తుంది. ఈ వచనము కష్టకాలంలో దేవుడు విశ్వాసులకు ఎలా బలాన్ని ఇస్తారో వివరిస్తుంది. దేవుడు తన పని చేయడానికి, అనగా సువార్తను ప్రకటించడానికి సహాయం చేస్తాడని వాక్యము తెలియజేస్తుంది. దీని ఫలితంగా పౌలు సింహము బోనులో ఏ అపాయము లేకుండా క్షేమముగా బయటికి రావటం ప్రాధాన్యతగా దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. సేవకులను అన్ని అపాయాల నుండి రక్షిస్తానని తండ్రి అయిన దేవుడు వాక్య రూపంలో మనకు తెలియజేస్తూ మనల్ని అదే ధైర్యముగా నడవమని తండ్రి అయిన దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రి అయిన దేవుడు మన జీవితంలో మన జీవితాన్ని ధైర్యముగా మార్చునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తిగల తండ్రి అయిన దేవదేవ, మీకే వందనములు. గడిచిన దినం నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ దినమందు ఎంతో మంది బిడ్డలు అనారోగ్యంతో బాధపడుచున్నారు. వారి అనారోగ్యం యేసు నామమున తొలగించి సంపూర్ణమైన స్వస్థతనివ్వండి. గడిచిన దినములలో నన్ను ఈ యొక్క కువైట్ దేశంలో ఒక సంఘములో మీ యొక్క పరిచర్యకే వాడుకున్నందుకు మీకు వందనములు, స్తుతులు తెలియజేస్తున్నాను. తండ్రి, ఇక నుండి నేను చేస్తున్న ప్రతి ఒక్క పనిలో ఈ యొక్క దేశంలో నీ సువార్తను ప్రకటించడానికి, అనేక మందిని నీ వైపు తిప్పడానికి, ఒక్క ఆత్మనైనా నా జీవితంలో మార్చడానికి అటువంటి అవకాశం నాకు ఇవ్వండి. చదువుచున్న బిడ్డలకు జ్ఞానం ఇవ్వండి. చదువు చెప్తున్న టీచర్లకు ఆరోగ్యమును, మంచి మనస్సును, శక్తిని, బలమును, ఆయురారోగ్యమును దయచేయండి. వారి కుటుంబంలో శాంతి సమాధానమును ఇవ్వండి. వారి సంఘాలలో ఫలించులాగున వారిని అభివృద్ధిపరచండి. ప్రతి ఒక్క సేవకుడిని, సేవకురాండ్రులను మీ యొక్క నామములో ఎంతో కష్టపడుచున్నారు తండ్రి. వారి కష్టాన్ని గుర్తించి వారికి ఆత్మ ఫలములను మీ యొక్క పరలోకములో బంగారమైన తాళపు చెవులను వారికి ఇవ్వండి. వారిని మీ నామములో కాచి కాపాడుతున్నందుకు వందనములు, స్తుతులు తెలియజేసుకుంటున్నాను. అనేక చోట్లకు ప్రయాణం చేస్తున్న నా సోదరులు, నా సోదరిమణులు చేరవలసిన గమ్యస్థానానికి, వారు అనుకున్న చోటికి క్షేమంగా చేరులాగిన వారికి తోడై ఉండండి. అలాగే యజమానులతో పనిచేస్తున్న బిడ్డలకు వారందరికీ సమాధానం ఇవ్వండి. సమాధానంగా, విధేయులుగా, ఓర్పు కలిగి కష్టపడి చేయడానికి, కష్టముతో వారు వారి కుటుంబాలను పోషించుకునడానికి వారికి ఆరోగ్యం ఇవ్వండి. ప్రతి ఒక్క బిడ్డను నీ యొక్క నామములో కాపాడుతున్నందుకు మీకు వందనములు, స్తుతులు తెలియజేసుకుంటూ త్వరలో రానయ్యన్న మా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలు వేడుకునిచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యం ధ్యానించండి, అనేక మందికి తెలియచేయండి. ఆమేన్. Praise Lord.